నమస్తే, welcome to Jai Ho Success Mantra. నేను మాధురి. త్వరలో రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రూప్స్ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. సమాజంలో మంచి గౌరవప్రదమైన గ్రూప్స్ ఉద్యోగాలకు ఎలా ప్రిపేర్ కావాలో గ్రూప్ టూ టాపర్ చంద్రశేఖర్ గారి మాటలో తెలుసుకుందాం. హలో చంద్రశేఖర్ గారు, Welcome to hmtv అండి.
హలో అండి. Thank you అండి. Welcome.
Chandrasekhar గారు, ముందుగా ఫస్ట్ చూసుకుంటే మీ కుటుంబ నేపథ్యం గురించి తెలియజేయండి.
నా పేరు మోర చంద్రశేఖర్ అండి. మా నాన్నగారి పేరు నరసింహ, మా అమ్మ సైదమ్మ. మాది మిర్యాలగూడ, నల్గొండ డిస్టిక్. మేము ఇద్దరం బ్రదర్స్. ఇప్పుడు నేను హైదరాబాద్లో మా వైఫ్ సంధ్య, బాబు శౌర్య అండ్ హర్షిని ఉంటున్నాము. సో నా ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా మిర్యాలగూడలో అయిందండి, ఏ, నేతాజీ స్కూల్ అని. తర్వాత ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో నేను సెలెక్ట్ అయ్యాను. నాగార్జున సాగర్ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు చదివాను. అక్కడి నుంచి గౌతమ్ విజయవాడలో ఇంటర్మీడియట్ జరిగింది. తర్వాత నా బీటెక్ వచ్చి జేఎన్టీయూ హైదరాబాద్లో చేశాను. తర్వాత క్యాంపస్లో సెలెక్ట్ అయ్యి టీసీఎస్లో సెలెక్ట్ అయ్యాను. తర్వాత వేరియస్ కంపెనీస్ లైక్ ఐబిఎం, హెచ్ఎస్బిసిలో కార్పొరేట్ సెక్టర్లో చేశాను. తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇలా పబ్లిక్ సెక్టర్కి రావాలని గ్రూప్ టూలో ట్రై చేశాను ఫస్ట్ ఇనిషియల్గా. సో స్లైట్ మార్జిన్లో మిస్ అయిందనమాట. సో నెక్స్ట్ టైం మళ్ళీ రాసినప్పుడు స్టేట్ ఫిఫ్టీన్త్ ర్యాంకర్గా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు సికింద్రాబాద్ డిప్యూటీ తహసీల్దార్గా చేస్తున్నాను.
రైట్. అలాగే చంద్రశేఖర్ గారు, మీ చైల్డ్హుడ్ విద్య అంతా ఎక్కడ సాగింది? కాలేజ్ కావచ్చు, స్కూల్ అంతా ఏ ఊర్లో చదివారు, వివరాలు ఏంటి?
నేను ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మిర్యాలగూడలోనే లోకల్ ఒక ప్రైవేట్ స్కూల్లో చదివాను, నేతాజీ స్కూల్ అని. అక్కడి నుంచి నాకు based on seventh class marks some entrance test పెట్టారనమాట. సో ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ నాగార్జున సాగర్లో సెలెక్ట్ అయ్యాను. అక్కడ తెలంగాణ అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చేవాళ్ళు. సో అక్కడనే సెవెంత్ నుంచి టెన్త్ వరకు చేయింది. టెన్త్ క్లాసు ఏపీఆర్ఎస్ నాగార్జున సాగర్లోనే కంప్లీట్ చేశాను. అక్కడి నుంచి నెక్స్ట్ ఇంటర్మీడియట్ వాళ్ళు పెట్టిన ఎంట్రన్స్ టెస్ట్లో గౌతమ్ విజయవాడలో సెలెక్ట్ అయ్యి అక్కడనే కంప్లీట్ చేశాను ఇంటర్మీడియట్. అండ్ ఎంసెట్లో based on EAMCET rank thirteen hundred J N T U Hyderabad Kukatpally క్యాంపస్లో బీటెక్ కంప్లీట్ చేశాను.
ముఖ్యంగా మీ విద్యార్హతలు ఏంటంటారు?
నేను B Tech electrical and electronics engineering చేశాను. సో కొన్ని కంప్యూటర్ కోర్సులు కూడా చేశాను అనమాట. బేస్డ్ ఆన్ that టీసీఎస్లో సాఫ్ట్వేర్లో అప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను.
అలాగే చంద్రశేఖర్ గారు, బేసిక్గా చూసుకుంటే గ్రూప్స్ ఉద్యోగాలు రావడానికి గల కారణాలు ఏంటంటారు?
సో అంటే నేను గ్రూప్స్ వైపు రావడం కారణం యాక్చువల్గా ఫస్ట్ నుంచి నాకు సివిల్స్ వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉండేది. అయితే అనుకోకుండా బీటెక్లో క్యాంపస్ ఇంటర్వ్యూలో టీసీఎస్లో సెలెక్ట్ అయ్యాను. తర్వాత ఢిల్లీలో టీసీఎస్లో జాబ్ చేశాను. సో అప్పుడున్న నా ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్ల సాఫ్ట్వేర్లోనే కంటిన్యూ కావాల్సి వచ్చింది. సో సివిల్స్ వెళ్ళి రాయాలని నాది కొంచెం పోస్ట్పోన్ చేసుకున్నాను, అప్పుడు కుదరలేదనమాట. So almost ten years various companies T C S, Wipro, హెచ్ఎస్బిసిలో పనిచేశాను. సో అనుకోకుండా టూ థౌజండ్ ట్వెల్వ్లో మళ్ళీ ఒకసారి చూడడం వల్ల నాకు గ్రూప్ వన్ రాస్తే మళ్ళీ నా ఒరిజినల్ ఆశయమైన ఐఏఎస్కి రావచ్చనే ఐడియాతోటే నేను కార్పొరేట్ సెక్టర్లో మంచి శాలరీ ప్యాకేజ్ కూడా వదిలేసి గ్రూప్స్ వైపు రావాలని డిసైడ్ అయ్యాను. సో టూ థౌజండ్ ట్వెల్వ్లో నాకు కొంచెం ఐడియా వచ్చింది, స్లైట్గా మిస్ అయిందనమాట. సో నెక్స్ట్ టైం వస్తే గ్యారంటీ వస్తుందని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నోటిఫికేషన్ అయింది, సిక్స్టీన్లో ఎగ్జామ్ అయింది. సో ట్వంటీ ట్వంటీ అంటే స్లైట్ డిలే అయింది మా ప్రాసెస్. బట్ ఫైనల్లీ మంచి ర్యాంక్, స్టేట్ ఫిఫ్టీన్త్ ర్యాంక్ తోటి నేను అనుకున్న జాబ్ వచ్చింది, సిటీలోనే వచ్చేసింది.
చంద్రశేఖర్ గారు, గ్రూప్ టూ ఉద్యోగానికి ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు?
ఓకే, నాదైతే నేను ఆల్రెడీ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అయ్యాను. So two thousand up to two thousand nineteen వరకు నేను సెలెక్ట్ అయ్యే వరకు జాబ్ చేస్తూనే ఉన్నాను. ఈవెన్ ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా జాబ్ చేస్తూనే ఉన్నాను, వితౌట్ లీవింగ్, లీవ్ ఏం తీసుకోకుండా. సో నా ఓన్ ప్రిపరేషన్, సో ఎలాంటి కోచింగ్ మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. కోచింగ్ వెళ్ళినా వెళ్ళకపోయినా ఓవరాల్ కాన్సెప్ట్, సిలబస్ ఏంటి, ఐడియా ఏంటి, వన్ క్వాలిటీ అంటే పర్సెవరెన్స్. సో డైలీ కొంచెం ప్రాక్టీస్ చేస్తూ అప్పుడప్పుడు ఓన్గా టెస్ట్లు చేసుకుంటూ అనలైజ్ చేసుకుంటూ చేయొచ్చు. సో మొత్తం బిగ్ పిక్చర్ చూడాలి. మొత్తం ఫోర్ పేపర్స్ ఉన్నాయి మనకి. నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉంది. సో ఫస్ట్ జనరల్ స్టడీస్ ఉంది, next history and economy and Telangana movement. So ఏదో ఒకటి కాకుండా మొత్తం ఓవరాల్గా అనాలిసిస్ చేసుకొని ఎంతమంది ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ పీపుల్ రాశారు మేము రాసినప్పుడు. So only thousand plus jobs ఉన్నాయి.
చంద్రశేఖర్ గారు, గ్రూప్ టూ ఉద్యోగానికి ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు?
సో గ్రూప్ టూ ఉద్యోగానికి ప్రిపేర్ కావాల్సిందంటే ముందు మనము ఓవరాల్గా బిగ్ పిక్చర్ అర్థం చేసుకోవాలండి. ఎన్ని ఎంత సిలబస్ ఉంది, సో కాంపిటీషన్ ఎంత ఉంది, సో మనకి ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ ఎలా ఉంది ఒకసారి ఎవ్రీ క్యాండిడేట్ అనలైజ్ చేసుకోవాలి. సో టోటల్ మనకు ఫోర్ పేపర్స్ ఉన్నాయి. Paper one general studies, paper two history ఉంది, paper three economy and Telangana movement plus interview seventy five marks. So మేము రాసినప్పుడు అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ రాశారు, థౌజండ్ జాబ్స్ ఉన్నాయి. So almost one is to five hundred. So O C క్యాండిడేట్స్కి అయితే వన్ is to thousand పైన ఉంటుంది. సో ఎవ్రీబడి వాళ్ళు ఏంటి ప్రజెంట్ స్టేటస్ ఏందో ఒకసారి అండర్స్టాండ్ చేసుకొని ఓవరాల్గా సిలబస్ ఏంటో చూసుకోండి. సో ఏదో ఒక టాపిక్తో కాకుండా బిగ్ పిక్చర్లో టోటల్గా సిక్స్ హండ్రెడ్ సిక్స్ సెవెంటీ ఫైవ్కి so you should get around five fifty five twenty. So ఒకసారి అసెస్ చేసుకొని తర్వాత కొన్ని టాపిక్స్ ఏమో they should know. Telangana మూమెంట్లో ఎక్కువ అంత చేంజ్ ఏముండదు, ఎకానమీ లాంటి దాంట్లో ఎక్కువ చేంజ్ ఉంటుంది. సో వాళ్ళ ప్రజెంట్ స్టేటస్ ఏందో ఒకసారి అనలైజ్ చేసుకొని ఒక్కొక్క సిలబస్. సో చాలామంది క్యాండిడేట్స్ సెకండ్ టైం మాత్రమే సక్సీడ్ అవుతున్నారు, ఎందుకంటే ఫస్ట్ టైంలో వాళ్ళకి సిలబస్ అర్థం కావడానికి ఆల్మోస్ట్ ఒకసారి రాయాల్సి వస్తుంది. సో కాబట్టి ఫస్ట్ పేపర్లో ఏముంది, సెకండ్ పేపర్ ఏముంది, థర్డ్ పేపర్ ఏముంది, ఫోర్త్ పేపర్ ఏముంది, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, అనాలిసిస్ ఏంటి. సో అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మీరు రాసే సెంటర్లో almost only one candidate select అవుతారు. సో ప్రతి టాపిక్లో దాంట్లో ఇంకా where seven W's, where, how, when. అంటే కరోనా వైరస్ ఉందంటే కరోనా వైరస్లో you should know something more than other. So మీకు మీరే అనలైజ్ చేసుకుంటూ జస్ట్ కరోనా వైరస్ అంటే ఏంటి, దాని వేరియేషన్స్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో దాని వేరియంట్స్ ఎలా వస్తున్నాయి, how public response ఎలా ఉంది. సో ఈ ప్రతి టాపిక్లో నువ్వు వేరే వాళ్ళకన్నా సంథింగ్ ఏదో ఒక టాపిక్లో నువ్వు వేరే వాళ్ళకన్నా ఎక్సెల్గా ఉండేటట్టు చూడండి.
డిఫరెంట్.
సో అలా అవుతేనే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఈ పాస్ ఫెయిల్ కాకుండా కాబట్టి you should be one in thousand కాబట్టి so go to extra mile. ప్రతి టాపిక్లో కూడా మీరు మీరే క్వశ్చన్ చేసుకుంటూ ఎవరన్నా ఏదైనా అడిగితే, ఇప్పుడు నన్ను కరోనా గురించి ఎవరైనా అడిగితే అందరికన్నా నేను కొంచెం ఎక్స్ట్రా చెప్పగలిగేలా ఉండాలి. రైతు చట్టాల గురించి ప్రజెంట్ రైతు చట్టాలు నడుస్తుంది. సో రైతు చట్టాల గురించి ఒకవేళ టాపిక్ వస్తే నువ్వే అందరికన్నా ఎక్కువ చెప్పేటట్టు ఉండాలి. రైతు చట్టాలు ఏదో రైతు చట్టాలు వచ్చాయని చూడకుండా రైతు చట్టాల్లో ఎవరి వర్షన్ ఏంటి, గవర్నమెంట్ వర్షన్ ఏంటి, ఫార్మర్స్ వర్షన్ ఏంటి, వేరే పొలిటికల్ పార్టీస్ వర్షన్ ఏంటి. So you should know all the versions, దాని ఏంటి యాక్చువల్ చట్టాలు ఏంటి. సో ప్రతి దాంట్లో కొంచెం extra go to extra mile, then only you can win the competitive exams.